అందరూ బాగున్నారండి? అందరూ ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మంచి గ్రేవీతో మటన్ కర్రీ చేసి చూపిస్తున్నానండి. మీకు ఎవరికైనా తెలియకపోతే చూసి చేసుకోవచ్చు, తెలిస్తే మాత్రం నచ్చితే లైక్ చేయండి తప్పకుండా. దీనికోసం ఒక అర కేజీ మటన్ తీసుకున్నానండి. కొంచెం పసుపు ఉప్పు వేసి కుక్కర్లో వేసి కొంచెం ఒక చిన్న టీ గ్లాస్ అంత వాటర్ ఏనండి, ఎక్కువ వేయలేదు. వేసి ఒక ఉడకబెట్టి పెట్టుకోవాలండి దీన్ని ఫస్ట్. మటన్ కాబట్టి డైరెక్ట్గా వేస్తే తొందరగా ఉడకదు. ఒక 5 విజిల్స్ వస్తే సరిపోతుంది. మరీ ముదురు మటన్ అయితే మాత్రం ఒక 6 విజిల్స్ అట్లా తెచ్చుకుని పెట్టుకుంటే సరిపోద్ది. ఇంకా తర్వాత ఒక బాండీ తీసుకొని దీనికోసం ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకున్నానండి. మటన్ కాబట్టి, నాన్ వెజ్ కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే పట్టుద్ది. ఒక పెద్ద సైజు ఆనియన్ పొడవుగా సన్నగా కట్ చేసుకొని ఎర్రగా వేపి తీసి పక్కన పెట్టుకోవాలండి. వీటిని మనం గ్రైండ్ చేసి పెట్టుకోవాలి వీటిని. అందుకోసం తర్వాత అదే ఆయిల్లో కొంచెము బిర్యానీ ఆకు, 2 లవంగాలు, ఒక యాలుక్కాయి, మసాలా దినుసులు కొన్ని అన్నీ అవి రెండు అవి రెండు వేసుకొని కొద్దిగా వేగిన తర్వాత మనం ఈ ఉడకబెట్టుకున్న మటన్ నీళ్ళతో సహా వేసి అవి బాగా వాటర్ అంతా పోయేదాకా ఉడకబెట్టుకోవాలండి వాటిని. మళ్ళీ ఈలోపు 4 జీడిపప్పులు, 4 బాదం పప్పులు, ఇవి వేపి పెట్టుకున్న ఆనియన్స్ గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇంక ఇవి వాటర్ కొంచెం పూర్తిగా తగ్గాలండి, ఆయిల్ వస్తుంది బయటికి. అప్పుడు దాకా వేపుకొని దీంట్లో 1 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొద్దిగా కలపాలండి. దీన్ని బాగా కలిపిన తర్వాత ఒక టమాటా కోసి వేసి కొంచెం కలిపి మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గబెట్టుకోవాలండి, అంతే. ఇంకా తర్వాత తీసి దీంట్లో కావాల్సిన మసాలాలన్నీ వేసుకోవాలి ఒక్కోటి ఒక్కోటి. ధనియాల పొడి కొంచెం వేసుకోవాలండి, 1 స్పూను. పసుపు ఒక పావు స్పూన్ వేసా, ఒక 3/4 స్పూను ఉప్పు వేసుకున్నాను. కారము 1.25 స్పూన్ వేసానండి. నాన్ వెజ్ కొంచెం పడుతుంది బాగానే. 1.25 స్పూన్ కారం వేసి కొంచెం మిక్స్ చేసుకున్న తర్వాత 1 స్పూన్ నిండుగా ధనియాల పొడి వేసాను. ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి వేసాను. ఈ మిక్స్ గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదా, ఇంకా అది కూడా వేసి ఇంకా బాగా కలుపుకోవాలండి. కలిపి మూత పెట్టి మసాలాలన్నీ ముక్కలకు పట్టేటట్టు 2 నిమిషాలు మూత పెట్టి మగ్గబెట్టుకోవాలండి ఫస్ట్, వాటర్ వేయకుండా. ఇంకా ఈ మసాలా ఇంతేనండి, నేను గరం మసాలా ఇంకేం వేయలే, మనము తాలింపులో వేసిన గరం మసాలాలు అవి సరిపోతాయి. ఇంక ఇప్పుడు మనకు గ్రేవీకి తగ్గట్టు వాటర్ వేసుకోవాలండి. నేను ఒక 300 ml దాకా వేసా.
గ్రైండ్ చేసి పెట్టుకున్న జార్లో కొంచెం వాటర్ వేసి తిప్పిపోసాలండి అవి. తర్వాత కొంచెం మామూలు వాటర్, మొత్తం మీద ఒక 300 ml వేసా, సరిపోతుందండి బాగా. ఈ మటన్ కర్రీ చపాతీలోకి అయితే చాలా బాగుంటుందండి ఇది. దోశలోకి కానీ ప్లెయిన్ రైస్లోకి కానీ దేంట్లోకైనా బాగుంటుందండి ఇది. కమ్మగా ఉంటుంది టేస్ట్ కూడా. ఇంకంతేనండి. కొంచెం కొత్తిమీర, సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని కలుపుకుంటే మన మటన్ కర్రీ రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching అండి.